ओम महागनादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयनेट्वंटी ज्योतिष वास्तु मरी इतर अनेकमयनेट्वंटी शास्त्रमलो मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఓమతే తస్స నిssrతేవానీ జన్హు జ్ఞాన ప్రవాహవత్ అరుణాం కరుణా పరంగితాక్షిం దృతపాషాం కషపష్పపాన చాపాం అనిమా దివిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలు ఇలా ఉంది లేకపోతే మాకు ఏలనాడు శ్రేణి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి నడుస్తుంది అష్టమ రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారినా లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వవసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం తెలియని వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ధనుర్లగ్నమో ధనస్సు రాశి ఈ ధనస్సులో ఉండేటువంటి నక్షత్రాలు కనుక చూసుకున్నట్లయితే మూల పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ఉంటుంది అయితే ఎవరు ఏ ధ్యానం చేసుకోవాలనేటువంటి విషయాలు చెప్తుంది అయినప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తు లలిత అమ్మవారిగా భావిస్తూ ముఖ్యంగా మూలా నక్షత్రం వారు గణపతిని ఎంత ధ్యానం చేసుకుంటే అంత మంచిది ఓం గం ఘనాధిపత ఏ నమ అనే నామస్మరణ చక్కటి ఫలితాలు ఇస్తుంది అలాగే పూర్వాషాఢ ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉంటాయి పూర్వాషాఢ నక్షత్రం వారు అమ్మవారిని అందులో ప్రధానంగా ఓం శ్రీమాత్రయ నమ అనే నామస్మరణం ఎందుకంటే వీళ్ళకి శుక్రుడు ధనుస్సు లగ్నం వారికి శుక్రదశ శుక్రుడు పూర్వజన్మ కర్మని యాక్టివ్ చేసేటువంటి దశలు ఇవన్నీ కూడా శుక్రదశలవి అందుకని శుక్రమహార్ దశ కలుగుతు జరుగుతున్నట్లయితే ధనుర్లగ్నం వారు మరింత ఎక్కువగా చేసుకోవాలి అమ్మవారి ఆరాధన అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారు మీరు సూర్యుడికి సూర్యుడు ధ్యానం చేసుకుంటూ సూర్యుడికి కొంచెం అరగబావిన గంధం కొద్దిగా వేసి ఆ నీటితో గనక అర్ఘ్యం వదిలినట్లయితే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి అలాగే మీకు చాలామంది టెన్షన్ పడుతుంది అంటే అమ్మో అర్ధాష్ట్రం సేన వస్తుంది అంటారు నేను ఒకటే చెప్తాను అర్ధాష్టమ శని అష్టమ శని వెళ్ళిన శని ఏదొచ్చినా కూడా మీరు చేసేటువంటి కొన్ని విధానాలు ఏవైతే ఉంటాయి వాటి వల్ల ప్రభావం పడదు ఒకటే సీఎంలు పిఎంలు అయినాము కూడా వెళ్ళిన అర్ధాష్టమ శని అష్టమ శనిలోనే అని చెప్పాను చాలాసార్లు అండి కాబట్టి టెన్షన్ పడకండి కాకపోతే మీరు కాస్త ఏదైనా కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఏదైనా ఒక ప్రారంభించేటప్పుడు ఎస్టిమేషన్ కరెక్ట్గా వేసుకోండి నాలుగులో శని ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని నిర్మాణాలు అనుకుంటాం అవి సరైన సమయానికి అవ్వవు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే ఇక్కడ దశమంలో ఉండే కేతు మారడం వల్ల ఉద్యోగ అవకాశాలు కూడా చక్కగా పెరుగుతాయి దానికి టెన్షన్ లేదు సప్తమంలోకి గురువు వెళ్తున్నందుకు గతంలో ఎప్పటి నుంచో మీరు వివాహ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే అని టెన్షన్ పడుతున్నారో అవి కాస్త ముందుకు కదులుతాయి సప్తమంలో గురువు ఉన్నందుకు ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి అనే విధాలు బాగుంటుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందో ఇప్పటికైనా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసిన ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజంలో ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మనకు శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది సర మనకి గంధము గంధం అరగబావి చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటివి మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజల్లో కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అధిపతి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావో గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము ఈ పంచోపచారాలు చేస్తూ ఉంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు వైపు వెళ్తూ ఉంటుంది ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్నాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందంటుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయమైనా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరేవి కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకంటే ఈ దేవతా ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నా ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వాళ్ళకి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత వాళ్ళని పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ ఎనర్జీ పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళి గోవులకు ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకుని వాళ్ళకి నీళ్ళు కావాలంటే కూడా ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి నీళ్లను పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీద ఏ రాసైనా ఏ లగ్నమైనా ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలు మీరు పొంది తీరుతారు శ్రీమాత